తక్కువ బడ్జెట్లో టైల్స్ కొంటాం అనుకునే వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా టైల్స్ కొని మోసపోతుంటారు. మోసపోకూడదు అనుకుంటే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి వాళ్ళందరికీ. తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోద్దని మీరు. సో ఆ తర్వాత మీరు కూడా ఇలాంటివి మాత్రం అస్సలు తెచ్చుకోవద్దండి ఆడే కానీ. సో మళ్ళీ చూడండి, సంవత్సరానికి మొత్తం టైల్స్ మొత్తం మంగు వచ్చేసినాయి. మొత్తం చూపిస్తానంటే ఇంటి ఓనర్ వద్దంటున్నాడు. సో నీ వీడియో కోసం కొద్దిగా చేసుకో, నా ఇంకా అంతా ఎందుకు చూపిస్తా ఉంటున్నాడు. నా వీడియో కోసం నేను కొద్దిగా చూపిస్తాను. ఈ 2 టైల్స్ 3 టైల్స్ మాత్రం చూపిస్తాను. ఈ మంగు ఎందుకు వచ్చిందనేది నేను కూడా కనుక్కోలేకపోతుంటాను. ఇంకా విచిత్రం ఏంటంటే మన పెయింట్ ఊడిపోయినట్లు పైన అంతా మొత్తం గ్లాస్ కోట్ పెయింట్ మొత్తం అంతా ఊడిపోతుంది. అది ఎందుకు ఊడిపోతుందో నాకే అర్థం కాలేదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, చూడండి ఎట్లా ఊడిపోతుంది అంతా. టోటల్ మొత్తం అంతా ఊడిపోతుంది. కొద్దిగా కూడా అంతా తీసేస్తుంటే ఊడిపోతుంది. మన లప్పం ఊడిపోతుంటారు లేదా, నీళ్ళ మీద పెడితే లప్పం ఎట్లా ఊడిపోతుంది అట్లా ఊడిపోతుంది మొత్తం అంతా. పాత బిల్డింగ్ లప్పం ఊడిపోయినట్ల ఈ గ్లాస్ కోట్ మొత్తం అంతా ఊడిపోతుంది చూడండి. ఎంత లోకల్ క్వాలిటీ అనుకోండి మీరు తెలుసుకోండి. మీరు చూస్తే 180 170 తెచ్చుకుంటాము అంటారు, తక్కువ తెచ్చుకుంటే ఎట్లుంటుంది. సో వేసేది ఎట్లా వేస్తారు, tiles work ఎట్లా చేపిస్తారు, కనీసం ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళన్నా పెట్టుకోండి. ఈ మధ్యకాలంలో ఏడ చూసినా సంవత్సరానికి మళ్ళీ రిపేర్లు వస్తున్నాయి ఎక్కడ చూసినా. ఎందుకు రిపేర్లు వస్తున్నాయంటే ఇట్లా తక్కువ క్వాలిటీ తెచ్చుకుంటే టైల్స్ అనేది రిపేర్లు వస్తాయి. ఇట్లా రిపేర్లు రాకూడదు అనుకుంటే మీరు కొంత రేట్ ఎక్కువ తెచ్చి మంచివి తెచ్చుకోండి. సో ఈ మధ్యకాలంలో ఏడ చూసినా తక్కువ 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 ఉంటే ఏడన్నా చెప్పన్నా తెచ్చుకుంటా అంటామంటారు. సో వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. చూడండి ఎట్లా ఊడిపోతున్నా చూడండి. అది నేను మాత్రం అనుకోలే. కొద్దిగా ఎండకుంది బయటికి, ఎండకున్నా కూడా ఓపెన్ ప్లేస్లో ఉన్నా కూడా ఇంత అద్మానంగా ఊడిపోతే ఆడ. సో మళ్ళీ వర్క్ చేసేదానికి వచ్చాము మేము ఇక్కడికి. ఎవరినైనా దారుణంగా ఊడిపోతుంది మొత్తం అంతా, ఏమాత్రం వండుకోకుండా టోటల్ ఊడిపోతుంది. సో ఈ దీనికి ఒకటే కాదు, ఇంకా చాలా టైల్స్ ఊడిపోతుంది మొత్తం అంతా. ఊడిపోతుంటే ఇంటి ఓనర్ పాపం బాధపడుతున్నాడు, ఎందుకు ఇట్లయింది నాగలింగ అని. ఇది ఎందుకు ఇట్లయిందంటే లోకల్ది ఇది. నాకు పైన కనిపిస్తాం కదా, మీకు ఆ పెయింట్ కింద పౌడర్ ఉంది చూడండి అంత. ఆ పౌడర్ ఉండడం వలన ఊడిపోతుంది ఇది. అంటే లోకల్ ఇవన్నీ అచ్చు గుద్ది తెచ్చినటువన్నీ. దీనికి సపరేట్గా అచ్చు అనేది ఒకటి వస్తుంది, అచ్చుతో గుద్దుతారు. ఇది ప్రింటింగ్ కాదు, అచ్చుతో వేసినట్టు లోకల్ ఇవన్నీ మొత్తం టోటల్ లోకల్వే. లోకల్ తెచ్చుకోకూడదు అనుకుంటే మీరు తక్కువ రేట్లో తెచ్చుకోవద్దండి. తక్కువ రేట్లో తెచ్చుకుంటే మళ్ళీ సంవత్సరానికి 2 ఏళ్ళకి మళ్ళీ మళ్ళీ వేయించుకుందాంలే అనుకుంటే మీరు ఖచ్చితంగా తక్కువ రేట్లో తెచ్చుకోండి. అంత లేదంటే తక్కువ రేట్లో తెచ్చుకోవద్దండి ఏడగాని. ఈ 150 180 పెట్టి తెచ్చుకునేది మాత్రం వృధా. మీరు అసలు వేస్ట్, సిమెంట్ వేస్ట్, వర్క్ చేయించింది వేస్ట్, డబ్బులు వేస్ట్, ప్రతి ఒక్కటి వేస్ట్. డబ్బులు వేస్ట్ కాకూడదంటే మంచి.